ఇక్కడ మీరు వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నారు. ఏంటి మీరు వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలకి ఏమని అడుగుతున్నారు? మీ సర్పంచ్గా ఎవరు పోటీ చేస్తున్నారు?
మా సర్పంచ్ అభ్యర్థిగా మన్నె ఇంద్రసేనారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ గ్రామం రెండవ వార్డు అభ్యర్థిగా నేను సిద్ధవన్ శ్రీనివాస్ని పోటీ చేస్తున్నాను. నా గుర్తు వార్డు మెంబర్ గుర్తు గ్యాస్ పొయ్యి, సర్పంచ్ అభ్యర్థి గుర్తు ఉంగరం. అదేవిధంగా మేము ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజల నుంచి మంచి మద్దతు వస్తున్నది. ఎందుకంటే మేము గతంలో ఈ గ్రామంలో గత సర్పంచ్ హయాంలో నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు తాగునీరు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఆ యొక్క సమస్యలను చాలా వరకు పరిష్కరించినాం. మిగతా సమస్యలను కూడా ఈ యొక్క అవకాశం మాకు ఈసారి సర్పంచ్ అవకాశం, వార్డు మెంబర్స్ ప్యానెల్కి అవకాశం కల్పిస్తే వాటిని కూడా చేయడానికి మేము చేస్తామని హామీ ఇస్తాం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే ఏ పార్టీకి ఏ పార్టీకి మధ్యలో పోటీ గట్టిగా ఉంటుంది అనుకుంటారు?
కాంగ్రెస్కు బీఆర్ఎస్ మధ్యలో ప్రధానంగా ప్రత్యేక పోటీ.
మీరు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారు?
నేను బీఆర్ఎస్ బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తాను.
ఏమంటారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మీలాగానే ప్రచారం చేస్తుంటారు కదా, వాళ్ళేమో 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, మీరు మమ్మల్ని గెలిపించండి అని వాళ్ళు అంటుంటారు. మీరు వెళ్ళినప్పుడు ఏం చెప్తుంటారు మరి?
వారిచ్చిన 6 గ్యారెంటీలు అమలైనాయా కాదా అనేది ప్రజల నుంచి స్పష్టంగా వినిపిస్తున్నది. కానీ మేము గ్రామంలో చేసిన అభివృద్ధి మాత్రం కళ్ళ ముందర కనిపిస్తున్నది. అదేవిధంగా మిగిలిపోయిన పనులను కూడా తప్పకుండా మాకు అధికారం వచ్చిన సర్పంచ్ ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత తప్పకుండా వాటిని పూర్తి చేయిస్తాం.
మీరు బలపరుస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ అభ్యర్థి వ్యక్తిగతంగా ఎలాంటి వాడు, ప్రజలకి ఎలా ఉంటాడు?
వారు గత 25 సంవత్సరాల నుంచి ప్రజాసేవలను నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. స్థానికంగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఈ గ్రామంలో జరిగినటువంటి ప్రతి అభివృద్ధిలో వారు కీలక పాత్ర పోషించినారు. కాబట్టి తప్పకుండా ప్రజలు వారికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.
అంటే మీకే ఎందుకు ఓటేయాలి? కాంగ్రెస్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు కదా, మిగిలిన ఇండిపెండెంట్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు కదా, అంటే మీకు ఎందుకు వేయాలి, వాళ్ళకి ఎందుకు వేయద్దు?
మా అభ్యర్థి స్థానికంగా ఉండి ప్రజలకు సేవ చేస్తుంది కాబట్టి మాకు అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నాను.
అంటే వాళ్ళు కూడా అదే చెప్తారు కదా, మేము అందుబాటులో ఉంటామని.
వాళ్ళు అందుబాటులో ఉండరా ఉండరా అనేది ప్రజలు తెలుసు కాబట్టి దాన్ని పరిశీలన చేసుకొని వారు
ఎన్ని వార్డులు ఉన్నాయి మీ దగ్గర మొత్తం?
8 వార్డులు,
8 వార్డులు.
మొత్తం 8 వార్డులు, సర్పంచ్ అభ్యర్థి మొత్తం 8 వార్డులు
ప్రజలు ఆదరిస్తారు అనుకుంటారా మిమ్మల్ని?
తప్పకుండా ఆదిస్తారని భావిస్తున్నాను.
ఎవరు గెలుస్తారు అని అడిగితే ఏం చెప్తారు?
మా బీజేపీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తారని భావిస్తున్నాను ఖచ్చితంగా.
ఖచ్చితంగానా? కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు ప్రజలు గ్రామ గ్రామాన అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడుగా.
అది తుది తీర్పులో తెలుస్తుంది. అది
మీరు ఏమేమి అభివృద్ధి చేస్తారే గెలిస్తే ఈ గ్రామాన్ని?
ఈ గ్రామంలో ప్రధానంగా బాటల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా కొంత అభివృద్ధి చేయగా మిగిలిపోయిన సీసీ రోడ్డు, డ్రైనేజ్ రోడ్డు ఉన్నాయి. వాటిని కంప్లీట్ చేస్తే ఈ గ్రామంలో 100% సమస్యలు పరిష్కారమైనట్టు. నా రెండవ వార్డులో ప్రధానంగా డ్రైనేజ్ సమస్య ఉన్నది. ప్రజలు కూడా ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆ సమస్యను నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా గెలిచిన తర్వాత ఆ డ్రైనేజ్ సమస్యను పరిష్కారం చేసి నాకు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రజలను కోరుతున్నాను.